సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించినవి చాలా ప్రాబ్లమ్స్ అని ఎక్కువగా ఈ మధ్యన రెక్టిఫై అవుతున్నాయి. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ గుండె సంబంధించిన వ్యాధులు ఇప్పుడు ఈ ఎస్పెషల్లీ కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటాము. అంటే కొలెస్ట్రాల్ వల్ల ప్రాబ్లం అది. దాంతోపాటు వయసుతో పాటు ఈ కొలెస్ట్రాల్ రక్తనాళాల్లో డిపాజిట్ అయ్యి కరోనరీ ఆర్టరీ డిసీజ్ వస్తుంటుంది. హార్ట్ అటాక్ రాబోతుందంటే మనకి సిమ్టమ్స్ అంటే ఇప్పుడు మన వాక్ చేసినప్పుడు కానీ, ఆయాసం రావటం కానీ, లేకపోతే ఛాతీలో పట్టేసినట్లు ఉండటం కానీ.
ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్లో చూసుకుంటే ఏజ్తో సంబంధం లేకుండానే హార్ట్ అటాక్స్ లాంటివి వస్తున్నాయి, ఎందుకంటారు?
ఇది ఈ అగైన్ ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ కొంతమందికి, లేకపోతే రక్తనాళాల్లో చిన్న కొలెస్ట్రాల్ చేరి ప్లేక్స్ అంటాం, ఆ ప్లేక్స్ సడన్గా రప్చర్ అవుతాయి. ఒక్కొక్కసారి ఏంటంటే చిన్న వయసులోనే ఫామ్ అవుతుంది.
నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
బాగానే ఉంది.
సార్, మీరు కార్డియోథొరాసిక్ అండ్ వాస్కులర్ సర్జన్గా ఎలా మారారు?
నేను బేసికల్లీ కార్డియోథొరాసిక్ సర్జన్. మేము చదువుకునే రోజుల్లో ఈ కార్డియాక్ సర్జరీ అనేది చాలా తక్కువగా ఉన్నది. సో అప్పుడప్పుడే కార్డియాక్ సర్జరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ హార్ట్ ఆపరేషన్స్ అవన్నీ మేము చదువుకునే రోజుల్లో లేవు. సో ఈ స్పెషాలిటీ అనేది అప్పుడు స్లోగా డెవలప్ అవటం వల్ల we have interest and then I want to do cardiac surgery.
మీకు ఈ ఫీల్డ్లో ఎంత అనుభవం ఉంది? ఇప్పటి వరకు మీరు ఎంతమంది రోగులకు శస్త్రచికిత్సలు చేశారు సార్?
ఇప్పుడు నేను ఒక 25 సంవత్సరాల నుంచి ఈ గుండె ఆపరేషన్లు చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఈ బైపాస్ ఆపరేషన్స్ అనేది ఒక 15,000 ఆపరేషన్స్ చేస్తుంటాను.
అంటే గుండెకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించినవి చాలా ప్రాబ్లమ్స్ అని ఎక్కువగా ఈ మధ్యన రెక్టిఫై అవుతున్నాయి. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ గుండె సంబంధించిన వ్యాధులు ఇప్పుడు ఈ ఎస్పెషల్లీ కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటాము. అంటే కొలెస్ట్రాల్ వల్ల ప్రాబ్లం అది.
అవి కామన్గా వస్తున్నాయి. అవి దాంతోపాటు వయసుతో పాటు ఈ కొలెస్ట్రాల్ రక్తనాళాల్లో డిపాజిట్ అయ్యి కొరోనరీ ఆర్టరీ డిసీజ్ వస్తుంటుంది. అది రక్తనాళాల జబ్బు. గుండెలో ఇంకా వాల్వ్స్ ఉంటాయి, అయోర్టా ఉంటుంది, వాటిల్లో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఈ గుండె వాల్వ్స్లో జబ్బు అనేది రుమాటిక్ హార్ట్ డిసీజ్ వల్ల వస్తుంటుంది. లేకపోతే వయసుతో పాటు ఏజ్ పెరిగిన కొద్దీ అయోర్టిక్ వాల్ డిసీజ్ అంటే డీజనరేట్ అయిపోయి పనిచేయటం ప్రాబ్లంలోకి వెళ్ళిపోయి అప్పుడు కూడా ఆపరేషన్స్ అవసరం పడుతుంటాయి.
అంటే ఇప్పుడు హార్ట్ అటాక్ రాబోతుంది అని ముందుగా మనకి ఎలాంటి సిమిలారిటీస్ కనిపిస్తాయి?
హార్ట్ అటాక్ రాబోతుందంటే మనకి సిమ్టమ్స్ అంటే ఇప్పుడు మన వాక్ చేసినప్పుడు కానీ, ఆయాసం రావటం కానీ, లేకపోతే ఛాతీలో పట్టేసినట్లు ఉండటం కానీ, లేకపోతే మనం వాక్ చేసేటప్పుడు we are forced to stop and then walk. So ఈ సిమ్టమ్స్ అన్నీ ఏంటంటే ఇండికేట్స్ that heart attack రావడానికి అవకాశాలు ఉన్నాయని. సో అటువంటి వాళ్ళు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుంటే మంచిది.
అంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ జిమ్స్లోనే టైం గడుపుతున్నారు. జిమ్ కానీ, నెక్స్ట్ ఇంకా ఎక్కువగా రన్నింగ్ చేసేవాళ్ళు కానీ, నెక్స్ట్ ఇంకా కొంచెం హెవీ వెయిట్ వ్యాయామాలు, డైట్ తీసుకునే వాళ్ళు, వీళ్ళందరూ చాలామంది ఉన్నారు కదా. వీళ్ళందరికీ ఈ వీళ్ళందరికీ గుండెపై ఎలాంటి భారం పడుతుంది?
రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేసుకునే వాళ్ళకి మేజర్గా ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే మనం వింటుంటాము, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవటము, ఇవన్నీ కొంతమందికి ఈ పుట్టుకతోనే కొన్ని జబ్బులు ఉండుండొచ్చు. అంటే రక్తనాళాలు వేరే విధంగా ఆరిజిన్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లేకపోతే హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాం. అంటే కార్డియోమయోపతిలో హార్ట్ మజిల్ బాగా సైజు పెరిగిపోయి అది సడన్గా ఫిబ్రిలేట్ అవుతుంటారు, అంటే హార్ట్ సడన్గా ఆగిపోవటం. వాటి వల్ల కూడా ఈ హార్ట్ అంటే ఎక్సర్సైజ్ చేసే వాళ్ళల్లో ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. అపార్ట్ ఫ్రమ్ that ఈ కొలెస్ట్రాల్ జబ్బు కూడా రావచ్చు.
ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్లో చూసుకుంటే ఏజ్తో సంబంధం లేకుండానే హార్ట్ అటాక్స్ లాంటివి వస్తున్నాయి, ఎందుకంటారు?
ఇది ఈ అగైన్ ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ కొంతమందికి, లేకపోతే రక్తనాళాల్లో చిన్న కొలెస్ట్రాల్ చేరి ప్లేక్స్ అంటాం, ఆ ప్లేక్స్ సడన్గా రప్చర్ అవుతాయి. అది ఈ కొలెస్ట్రాల్ ఈ ఫ్యాటీ ప్లేక్స్ ఒక్కొక్కసారి ఏంటంటే చిన్న వయసులోనే ఫామ్ అవుతుంటాయి. అవి సిగ్నిఫికెంట్గా బ్లాక్స్ లేకపోయినా సరే సడన్గా రప్చర్ అవుతాయి. రప్చర్ అయినప్పుడు అక్కడ రక్తం గడ్డగట్టి సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది చిన్న వయసులో కూడా.
ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తారు. ఓపెన్ హార్ట్ సర్జరీ అసలు ఎలాంటి టైంలో చేయాల్సి వస్తుంది?
అంటే ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ అంటేనండి, మా మెడికల్గా కార్డియాక్ సర్జరీ ప్రకారం ఏంటంటే కార్డియో పల్మనరీ బైపాస్ మీద పెట్టి, అంటే హార్ట్ని వేరే హార్ట్, లంగ్, బ్లడ్ని బైపాస్ చేస్తూ ఆపరేషన్ చేసేదాన్ని ఓపెన్ హార్ట్ సర్జరీ అంటాం మామూలుగా. బట్ ఏంటంటే ప్రజెంట్ సినారియోలో ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే చెస్ట్ బోన్ ఓపెన్ చేస్తే ఓపెన్ హార్ట్ సర్జరీ అని, లేకపోతే పక్క నుంచి చేస్తే కాదు అని ఆ మిస్నామర్ ఒకటి ఉన్నది. So that is going on.
Bypass surgery and angioplasty surgery వీటి మధ్య తేడా ఏంటి? అసలు ఒకవేళ ఈ రెండింటిలో ఏదైతే బెస్ట్ ఆప్షన్ అని అంటారు?
ఇప్పుడు బైపాస్ సర్జరీ అయినా యాంజియోప్లాస్టీ అయినా అంటే మనకి ఈ లీజన్స్ అంటే జబ్బును బట్టి మనం అడ్వైజ్ చేస్తాం. మన పేషెంట్కి యాంజియోప్లాస్టీ అవసరమా లేకపోతే బైపాస్ సర్జరీ అవసరమా. సో ఏది అవసరం అనేది క్లియర్ కట్గా గైడ్ లైన్స్ ఉన్నాయి. American heart association guide lines ఉన్నాయి. సో దాని ప్రకారం జనరల్గా ఫాలో అవుతుంటాము. ఎస్పెషల్లీ బైపాస్ సర్జరీ అనేది షుగర్ ఉన్న వాళ్ళకి, మూడు రక్తనాళాలు బ్లాక్స్ ఉన్న వాళ్ళు, అంటే ట్రిపుల్ వెసల్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, లేకపోతే లెఫ్ట్ మెయిన్ అంటాం, అంటే ఆరిజిన్ దగ్గరే బ్లాక్ ఉన్న వాటి, వీటిల్లో bypass surgery more useful than angioplasty.
Minimal invasive heart surgery అంటే ఏంటి? అసలు ఇది దేనికి ఉపయోగపడుతుంది?
మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అంటే ఇప్పుడు బైపాస్ సర్జరీనే మనం చేయాలనుకోండి, దానికి రెగ్యులర్గా రొటీన్గా చేసేది స్టెర్నాటమీ, అంటే చెస్ట్ బోన్ ఓపెన్ చేసి చేస్తాము. ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అంటే పక్కన రిబ్స్ దగ్గర ఆపరేషన్ చేస్తాం, సైడ్న, left side. So minimal invasive surgery అంటే అదనమాట. బట్ యాక్చువల్ ప్రొసీజర్ ఇన్సైడ్ చేసేది సేమే ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలామంది గుండె సమస్యలు ఉన్న వాళ్ళు సర్జరీస్ అవి చేయించుకుంటారు. అలా సక్సెస్ రేట్ ఎలా ఉందంటారు? అంటే ఇప్పుడు సర్జరీ చేయించుకున్న వాళ్ళకి ఎంత శాతం సక్సెస్ అవుతుంది?
ఇప్పుడు బైపాస్ సర్జరీ తీసుకోండి. బైపాస్ సర్జరీ మనం తీసుకుంటే the success rate is 99% ఉంటుంది, మోర్టాలిటీ 1% ఉంటుంది. తర్వాత వాల్వ్ ఆపరేషన్స్లో ఒక 2 to 3% life risk ఉంటుంది. అదర్వైజ్ 80%, 98% సక్సెస్ఫుల్గానే ఉంటుంది.
ఇప్పుడు సర్జరీ చేయించుకున్న తర్వాత ఒక పేషెంట్ ఎన్ని రోజుల్లో రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది?
ఫుల్ రికవరీ అనేది జనరల్గా 1 month to 6 weeks పడుతుంది ఫుల్ రికవరీకి.
ఇప్పుడు హార్ట్ సర్జరీ చేయించుకున్న తర్వాత రోగులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే గట్టిగా అరవకూడదు, ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు హార్ట్ సర్జరీ చేసుకున్న తర్వాత వాళ్ళు తీసుకున్న జాగ్రత్త అంటే రెగ్యులర్గా Exercise in terms of walking, తర్వాత రొటీన్ అదర్ ఫిజియోథెరపీ అంటాము, ఫిజియోథెరపీ తీసుకోవాలి. తర్వాత food habits, proper food habits అవి ఉంటే మంచిది.
ఇప్పుడు హార్ట్ సర్జరీ చేయించుకున్న తర్వాత ఒక పేషెంట్ ముందులా యాక్టివ్గా ఉండడానికి అవుతుందంటారా లేదా?
ఇది రొటీన్ పేషెంట్స్లో మామూలుగా సర్జరీ చేసుకుంటే ఆపరేషన్ ముందు ఎలా మూవ్ అయ్యేవాళ్ళు అలా మూవ్ అవ్వచ్చు. They can do any work, routine work. They will behave like a normal person.
అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అంటారా?
ఉండవు. ఎక్సెప్ట్ కొంతమందికి ఏంటంటే హార్ట్ అటాక్తో హార్ట్ బాగా డ్యామేజ్ అయిపోయి హార్ట్ ఫెయిల్యూర్లో ఉంటుంటారు వాళ్ళు. వాళ్ళకి కొంచెం లిమిటెడ్ యాక్టివిటీ చెప్తాము. Otherwise routine persons, they need not restrict their movements.
గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి డైట్, ఎక్సర్సైజ్ ఎంత అవసరం అంటారు?
డెఫినెట్గా ఈ డైట్, ఎక్సర్సైజ్ అనేది చాలా యూస్ఫుల్. డైట్ ప్రాపర్గా తీసుకుంటే it is always safe, which is required, not in excess of anything. And simultaneously exercises కూడా చాలా యూస్ఫుల్.
లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే, అంటే ఫుడ్ కానీ నెక్స్ట్ ఎక్సర్సైజ్ కానీ ఎలాంటి చేంజెస్ చేసుకుంటే గుండెకి ఇంకా మంచిది, గుండె ఆరోగ్యం ఎలా మెరుగుపడుతుంది?
లైఫ్ స్టైల్ అంటే especially routine exercise, as I already told. Next ఏంటంటే వాళ్ళకి ఏదన్నా షుగర్ కానీ బీపీ కానీ ఏదంటే ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ స్మోకింగ్ చేయటం it's not safe for heart.
Heart checkup ఎప్పుడు చేయించుకోవాలి? అంటే ఎలాంటి టైంలో చేయించుకోవాలి?
ఇది హార్ట్ చెకప్ అనేది as a routine 40 years దాటిన వాళ్ళకి once in 2 to 3 years regular checkup, అంటే ECG, echo and treadmill test చేసుకోవచ్చు. లేకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంచెం రెగ్యులర్గా వన్స్ ఏ ఇయర్ చేసుకుంటే మంచిది.
స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఆరోగ్యాన్ని, గుండెని ఎలా ప్రభావితం చేస్తాయి? గుండెని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ?
స్మోకింగ్ అనేది కరోనరీ ఆర్టరీస్ స్పాజంలోకి వెళ్ళి సడన్గా హార్ట్ అటాక్ రావడానికి అవకాశం ఉంటుందండి. అలానే మనం బైపాస్ సర్జరీ చేసుకున్న తర్వాత కానీ, స్టెంట్ వేసుకున్న తర్వాత కానీ కొంతమంది ఈ స్మోకింగ్ కంటిన్యూ చేస్తుంటారు. మనం డాక్టర్స్ చెప్పినా కూడా అది కంటిన్యూ చేస్తుంటారు. That is not advisable. Similarly, alcohol doesn't have much effect on the heart when compared to alcohol. More it affects more on the liver.
మీ కెరియర్లో చాలా సర్జరీలు చేసి ఉంటారు. అలా ఏదైనా ఆసక్తికరమైన, అంటే డిఫికల్ట్ కేసు అని మీకు ఏదైనా అనిపించిందా? అంటే కష్టమైన సిచ్యువేషన్స్లో ఏదైనా సర్జరీ చేశారా?
మనము రెగ్యులర్గా మేము చేసే వాటిలో ఒక 10 to 20% of the cases అన్నీ డెఫినెట్గా డిఫికల్ట్ కేసెసే ఉంటాయి. సడన్గా ఎమర్జెన్సీ కేసెస్, పెయిన్ వస్తుంటుంది, సడన్గా అరెస్ట్ అవుతారు, then ఇమీడియట్గా ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళటము, లేకపోతే అయోర్టిక్ డైసెక్షన్స్ అంటాము, అది ఇమీడియట్గా ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి చేయాల్సిన ఆపరేషన్స్, అవన్నీ ఏంటంటే చాలా డిఫికల్ట్ ఆపరేషన్స్. తర్వాత టైం కూడా ఒక్కోసారి 10 to 12 hours, 15 hours కూడా ఆపరేషన్ చేయాల్సి ఉంటాము.
అంటే ఇప్పుడు సర్జరీ చేయించుకుని బయటకు వెళ్ళిపోయిన తర్వాత పర్ఫెక్ట్లీ హెల్తీగా ఉన్న తర్వాత మీకు వాళ్ళ ఆరోగ్య విషయాలు కానీ ఏదైనా షేర్ చేసుకోవడాలు అలా ఉన్నారా పేషెంట్స్?
చాలామంది రెగ్యులర్గా ఫాలోఅప్లోనే ఉంటారు. సో ఏదన్నా మధ్యలో ప్రాబ్లం వచ్చినప్పుడు మాతో చెప్తుంటారు. సో మేము దానికి అడ్వైజ్ ఇస్తుంటాం రెగ్యులర్గా.
మీ కెరియర్లో అత్యంత సంతృప్తికరమైన అనుభవం ఏదైనా ఉందా సార్?
మా కెరీర్లో ఏంటంటే జనరల్గా ఏంటంటే patient goes home, we feel happy. So those type of occasions are many, and generally we are happy when the patient goes home.
ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ముందుగా ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలని మీరు సజెస్ట్ చేస్తారు?
ఇనిషియల్గా ఏంటంటే రొటీన్ చెకప్ లాగా ECG, echo, treadmill test advise చేస్తుంటాము. ఈ మధ్య కొంచెం డౌట్ ఉన్న వాళ్ళకి సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అని అడ్వైజ్ చేస్తుంటాం. కాల్షియం స్కోరు ప్లస్ యాంజియోగ్రాము, వాటిల్లో ఏదన్నా తేడా ఉంటే అప్పుడు మనం రెగ్యులర్ యాంజియోగ్రామ్ చేసి దాని ప్రకారం ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తుంటాము.
ఇప్పుడు మీకు కన్సల్ట్ రావాలంటే, I mean మీ దగ్గర అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలంటే మేమేం చేయాలి?
త్రూ హాస్పిటల్ కానీ, లేకపోతే మా సెక్రటరీకి ఫోన్ చేసినా, లేకపోతే హాస్పిటల్కి వచ్చి మా ఓపీ రూమ్ దగ్గరికి వచ్చినా will always see the patient.
గుండె ప్రాబ్లమ్స్ గురించి భయపడే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ ఇవ్వాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు గుండె ప్రాబ్లమ్స్కి జనరల్గా ట్రీట్మెంట్ చాలా మంచిగా ఉన్నది. మనం సర్జరీ వల్ల కానీ, లేకపోతే స్టంట్ వల్ల కానీ, లేకపోతే మెడికల్ మేనేజ్మెంట్ కానీ, ఏది చేసినా సరే మనం పేషెంట్ లైఫ్ ప్రొలాంగ్ చేయొచ్చు. సో గుండెకి సంబంధించిన ట్రీట్మెంట్స్ మంచిగా అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. సో మనం అంత వరీ అవ్వాల్సిన పని లేదు.
ఓకే సార్, నేను కొన్ని ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అడుగుతాను, మీరు దానికి సింగిల్ సింగిల్లోనే ఆన్సర్ చెప్పాలి.
Okay,
okay, మీకు నచ్చిన హార్ట్ హెల్తీ ఫుడ్ ఏంటి sir?
generally fish is a important thing.
గుండెకు హానికరమైన ఒక చెడు అలవాటు?
Smoking is a bad thing.
Heart surgery గురించి ఒక కామన్ మిత్.
హార్ట్ సర్జరీ అనేది అందరికీ చాలా అది ప్రాబ్లం అని, హార్ట్ సర్జరీలో చాలా ఎక్కువ రిస్క్ ఉంటుంది, చేయించుకోవడానికి చాలా మంది భయపడతారు, but it is not correct.
40 years దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ చేయించుకోవాల్సిన పరీక్ష ఏంటి?
40 years దాటిన తర్వాత regular checkup including heart checkup చేసుకుంటే మంచిది.
యువత కోసం మీ లైఫ్ సేవింగ్ టిప్ ఏంటి?
Youth should go for good exercises and stress free life. That is the most important thing. And whenever they get into some stress, they should relax and then try to modify their life so that it is always helpful for them.
Okay sir, మీలాంటి మంచి డాక్టర్ దగ్గర కన్సల్ట్ తీసుకోవాలంటే మీ దగ్గర అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడం ఎలా?
త్రూ హాస్పిటల్ కానీ లేకపోతే మా దగ్గర మా సెక్రటరీ నంబర్ కానీ ఈ డిస్ప్లేలో మేము ఇస్తాము. ఫోన్ చేస్తే మేము రెస్పాండ్ అవుతాము.
Thank you sir.